ముస్తఫానగర్ గ్రామంలో ఊరు ప్రక్కన ఉన్న ట్రాన్స్ఫార్మర్ కాలిపోయి ఒక నెల రోజులు అవుతుంది. నెల రోజుల నుంచి ఆ ట్రాన్స్ఫార్మర్ని పట్టించుకునే నాదుడే లేడు. దాదాపు ఆ ట్రాన్స్ఫార్మర్ కింద ఒక యాభై ఎకరాల పొలాలు ఉన్నాయి. ఆ పంట పొలాలు ఒక దాన్ని నాటేసి రెండు నెలలు అవుతుంది. అన్నీ ఎండిపోయే పరిస్థితికి వచ్చింది. పొలాలు మొత్తం పర్రెలు పెట్టినాయి. కొత్త ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేయమని రైతులు చాలాసార్లు సెస్ ఆఫీస్ పోయి సెస్ ఏఈ గారికి, డైరెక్టర్ గారికి విన్నవించుకున్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు ఉండి నిర్లక్ష్యం మూలంగా ఈరోజు తీవ్ర నష్టం జరుగుతుంది. తక్షణమే స్పందించి కొత్త ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేయాలి. ఆ ట్రాన్స్ఫార్మర్ యొక్క కెపాసిటీ వంద కేవీ కేవీలు, కానీ దానిపై ఉన్న కనెక్షన్లు ఒక వంద ముప్పై కేవీలు, అంటే ముప్పై కేవీల కెపాసిటీ ఎక్కువ ఉన్నది. దాని మీద కొన్ని ఇల్లీగల్ కనెక్షన్లు ఉన్నాయి. వాటిని తొలగించకుండా అట్లనే నడిపించడం మూలంగా ఆ ట్రాన్స్ఫార్మర్ ద్వారా ఆ మోటార్లు కాలిపోతున్నాయి. అదే ట్రాన్స్ఫార్మర్కు సగం ఊరు కనెక్షన్ అయి ఉన్నది. ఊర్లకు తోటి కూడా ఆ మోటార్లు చాలైన టైంలో ఊర్లో ఉన్నటువంటి టీవీలు కానీ, ఫ్యాన్లు కానీ, ఫ్రిడ్జ్లు కానీ కాలిపోతున్నాయి. ఇలా చాలా నష్టం జరుగుతుంది. తక్షణమే ప్రభుత్వం స్పందించి ఆ ఎక్కువ ఉన్నటువంటి కనెక్షన్లకు కొత్త ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేసి ఆ కొత్త ట్రాన్స్ఫార్మర్కు స్థలం కూడా మేము కేటాయించినాం. ఆ స్థలంలో కొత్త ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేసి పాత రైతులని కాపాడాలి. లేకపోతే రైతులు తీవ్ర నష్టం పోయే పరిస్థితి ఉంది. రైతులని ఇలానే ఇబ్బంది పెడితే తప్పకుండా రైతులందరినీ పట్టి తీసుకొని పోయి సెస్ని ముట్టడించి మేము ఆందోళన చేస్తామని కోరుచున్నాము.
ఇక్కడ పోయిన సెస్ మేడంకు కలిసిన మంచి పద్ధతిలో అన్ని సంజాయించిన. ఇల్లీగల్ కనెక్షన్ ఉన్నది కానీ ఆమె పట్టించుకోవట్లేదు. జోక్ వేసుకొని లింగం రా అది చూడు అని ఇట్లానే చెప్పి వెళ్ళి వెళ్ళిపోతుంది. ఆమె కార్లో గంత దూరంకి వెళ్ళి వచ్చి డ్యూటీ చేస్తుంది ఇక్కడ. అది వేస్ట్. ఆమె టైం కూడా వేస్ట్ చేసుకుంటుంది. ఆమెకు అనుభవం లేకపోతే కూడా ఆ- ఆ పనికి రిజైన్ చేసి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ట్రాన్స్ఫర్ రెండుసార్లు వారంలో రెండుసార్లు చేంజ్ చేస్తారా? కాలిపోతే కూడా దాన్ని పట్టించుకుంటలేదు. దానిలో ఆయిల్ ఉన్నదా లేదా చూస్తలేదు. ఆ? ఓన్లీ గవర్నమెంట్ పైసలు తీసుకొని గవర్నమెంట్ మీద బరువు ఉన్నది ఒకటి సెస్. నేను గవర్నమెంట్కు తెలియజేసుకున్నంటే ఈమె ఈమె మీద చర్య తీసుకోవాలి. మా ఒక ఎకరంకు పొలంకు ఇరవై వేలు అవుతాయి ఖర్చు దున్ని నాటేస్తానికి. ఆమెకు ఏం పట్టించుకోలేదు. కారు కార్లు వచ్చి ఏసీలు వచ్చి కూర్చొని వెళ్ళిపోతుంది, జీతం తీసుకుంటుంది. ఆ?
నా నా జాబు నాకు మంచి అనిపిస్తుంది, లేకపోతే ట్రాన్స్ఫర్ చేపించుకోవాలి. ఇటువంటి రైతుకు ఎందుకు నష్టం చేస్తారు? ఆ మేడం మీద చర్య తీసుకోవాలి నేను ఖచ్చితంగా. లేకపోతే నేను హైదరాబాద్లో పోయి రేవంత్ రెడ్డి ప్రజాపాలన కూడా అక్కడ దరఖాస్తు ఇచ్చి ఆమె పెద్ద ఎత్తున ఈ గందరగోళం చేస్తుంది ఈ ముస్తాఫానగర్లో సెస్ మేడం అని చెప్తా. ఇంకోటి కొన్ని మస్జిద్లకు కూడా కరెంటు వైర్లు తీసుకొని పోయి అమ్ముకున్నారు దొంగలు, దాన్ని కూడా పట్టించుకుంటలేదు. ఎందుకు తెప్పిస్తారు మస్జిద్ కనెక్షన్? వక్ఫ్ బోర్డుకు కూడా చైర్మన్కు అజ్మతుల్లా కూడా నేను ఫిర్యాదు చేస్తున్నా, కంప్లైంట్ చేస్తున్నా. ఇంత చేసిన దానంగా ఉన్నట్టే ఆమె వచ్చి కుర్చీల కోసం పోతుంది. ముస్తఫానగర్లో ఎంత రైతుకు ఏం ఇబ్బంది ఉన్నది ఆమె పట్టించుకుంటలేదు. అంటే ఇష్టం రాజ్యం నుంచి నడిపిస్తుందా, ఎవరో ఒత్తిడి ఉన్నదని చెప్పి నడిపిస్తుందా? దీనికి గవర్నమెంట్కు ఫిర్యాదు చేస్తున్నాను, దీని మీద చర్య తీసుకోవాలి. దీని జీతంకి వెళ్ళి కడేసి రైతుకు నష్టం కలిగాలి అని అంటున్నాను. నా ఐదు ఎకరాల పొలంలో వేసిన పంటకు దీనికి నేను ఇచ్చిపెట్టలేను. దానికి ఇప్పుడు చర్య తీసుకుంటే మంచిది, లేకపోతే దీని సెస్కు నేను తాళం వేసేస్తాను. Thank you.